భారత వైమానిక దాడుల తర్వాత పాకిస్తాన్ నియంత్రణ రేఖ అంతర్జాతీయ సరిహద్దుల వెంబడి కాల్పులు జరుపుతోంది భారత్ వాటిని ధీటుగా తిప్పికొడుతోంది సరిహద్దు గ్రామాలపై పాక్ కాల్పులు జరపడంతో పది మంది ప్రాణాలు కోల్పోయారు ముందు జాగ్రత్తగా ఉత్తర భారతదేశంలోని పలు విమానాశ్రయాల్ని మూసివేశారు భారత మెరుపు దాడులకు ఏం చేయాలో పాలుపోని పాకిస్తాన్ జమ్మూ కశ్మీర్లో నియంత్రణ రేఖ అంతర్జాతీయ సరిహద్దు వెంబడి పెద్ద ఎత్తున కాల్పులకు దిగింది మోర్టార్లు ఫిరంగులతో దాడులు జరుపుతోంది పాకిస్తాన్ రేంజర్లు రాత్రి నుంచి నిరంతరాయంగా జరుపుతున్న కాల్పులను భారత సైన్యం సమర్థంగా తిప్పికొడుతోంది అయితే పాక్ రేంజర్లు భారత సరిహద్దుల వెంబడి గ్రామాలను ప్రజల ఇళ్లను లక్ష్యంగా చేసుకున్నారు పొరుగు సైన్యం కాల్పుల్లో పది మంది పౌరులు మరణించినట్లు రక్షణ శాఖ వర్గాలు తెలిపాయి మృతుల్లో మహిళ ఇద్దరు పిల్లలు ఉన్నట్లు వివరించాయి మరో ముప్పై ఎనిమిది మంది గాయపడ్డారని వెల్లడించారు వారిని స్థానిక ఆసుపత్రులకు తరలించి చికిత్స అందిస్తున్నారు భారత సైన్యం ధీటుగా ఎదురు కాల్పులకు దిగడంతో వైపు ఆర్మీ పోస్టులు ధ్వంసమైనట్లు తెలుస్తోంది వైపు భారీగా నష్టం జరిగినట్లు సమాచారం తాజా ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో జమ్మూ ప్రాంతంలోని ఐదు సరిహద్దు జిల్లాల్లోని అన్ని విద్యా సంస్థల్ని మూసివేశారు జమ్మూ సాంబా కథువా రాజౌరి పూంచ్ జిల్లాల్లో విద్యాసంస్థలో నేడు తెరుచుకోవని డివిజనల్ కమిషనర్ రమేష్ కుమార్ చెప్పారు పాకిస్తాన్ కాల్పుల నుంచి తప్పించుకునేందుకు సరిహద్దు గ్రామాల ప్రజలు భూగర్భ బంకర్లలో ఆశ్రయం పొందుతున్నారు మరికొంతమంది సురక్షిత ప్రాంతాలకు వలసపోతున్నారు పాకిస్తాన్తో సరిహద్దులు పంచుకుంటున్న పంజాబ్లోనూ అప్రమత్తత ప్రకటించారు ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో సరిహద్దు జిల్లాలైన ఫిరోజ్పూర్ పఠాన్కోట్ ఫజిల్కా అమృత్సర్ గురుదాస్ పూర్లో నేడు అన్ని విద్యా సంస్థల్ని పఠాన్కోట్ జిల్లాలో డెబ్బై రెండు గంటల పాటు విద్యా సంస్థల్ని మూసివేస్తున్నట్లు అధికారులు ప్రకటించారు శ్రీనగర్ విమానాశ్రయంలో రాకపోకల్ని నిలిపివేశారు శ్రీనగర్ విమానాశ్రయాన్ని భారత వాయుసేన ఆధీనంలోకి తీసుకుంది తాజా ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో భారత విమానయాన సంస్థలు పలు విమానాశ్రయాలకు రాకపోకల్ని రద్దు చేశాయి జమ్మూ శ్రీనగర్ లేహ్ జోధ్పూర్ అమృత్సర్ భుజ్ జామ్నగర్ చండీగఢ్ రాజ్కోట్ విమానాశ్రయాలకు మధ్యాహ్నం వరకు సర్వీసులు నిలిపివేసినట్లు ఎయిర్ ఇండియా తెలిపింది అమృత్సర్ వెళ్ళాల్సిన రెండు అంతర్జాతీయ విమానాల్ని ఢిల్లీకి మళ్లించినట్లు ప్రకటించింది ఉత్తర భారతదేశంలోని ధర్మశాల లేహ్ జమ్మూ శ్రీనగర్ అమృత్సర్ విమానాశ్రయాన్ని తదుపరి ఆదేశాల వరకు మూసివేశారని స్పైస్ జెట్ తెలిపింది శ్రీనగర్ జమ్మూ అమృత్సర్ లేహ్ చండీగఢ్ ధర్మశాల విమానాశ్రయాలకు రాకపోకలు ప్రభావితమైనట్లు ఇండిగో తమ ప్రయాణికులకు తెలిపింది మొత్తంగా ఇండిగోకు చెందిన నూట అరవై దేశీయ విమానాలు రద్దయ్యాయి విమానాశ్రయం మూసివేసినందున శ్రీనగర్ విమానాన్ని రద్దు చేసినట్లు ఆకాశ ఎయిర్ వెల్లడించింది